రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు గోరిగండి కాలువకు గండిపడింది. దీంతో ఏలేరు ఉరకలేస్తూ పంట పొలాల్లోకి ప్రవహిస్తుంది. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా అధికారులు ఇసుక బస్తాలు వేసినప్పటికీ ఎగువన కురిసిన వర్షాలకు Aeleru reservoir నీటి మట్టం పెరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ ఫోన్లో అందిస్తారు. నానాజీ, చెప్పండి, గొల్లప్రోలు గోరుగండి కాలువ గండి పూడ్చేందుకు ఎలాంటి చర్యలు చేపట్టారు?
Thank you Mahitha. ఇప్పటికే ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారులు కానీ ఇరిగేషన్ కానీ ఉన్నతాధికారుల ఆదేశాలతో అక్కడ చేరుకున్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ Aeleru reservoir ఎప్పుడు కూడా వరదలు వచ్చిన మరుక్షణం కూడా ఎప్పటికప్పుడు కాల్కులేషన్ చేసుకుంటూ వదులుతూ ఉంటారు. అయితే ఈ యొక్క మొంథా తుఫాను వల్ల రైతులు దాదాపు ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై ఆరు మంది రైతులకు నష్టం కలిగిందని చెప్పుకోవచ్చు. దాంట్లో వ్యవసాయానికి వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందల పదకొండు హెక్టార్లకి మొత్తం ముంపు ఆల్రెడీ జరిగిందని చెప్పేసి అధికారిక లెక్కల ప్రకారంగా. దీంట్లో వరి చూసుకుంటే కనుక ఇరవై వేల నూట అరవై ఒకటి, పత్తి చూసుకుంటే కనుక వెయ్యి యాభై ఎనిమిది హెక్టార్లు, మినుము మినుములు నాలుగు వందల డెబ్బై, ఇలా మొక్కజొన్న హెరికల్చర్కి వచ్చే అది హార్టికల్చర్కి వచ్చేసరికి అరటి, బొప్పాయి, కూరగాయలు ఇలా మొత్తం చాలా వరకు కూడా నష్టం వాటిల్లిందని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఇప్పుడు వచ్చిన ఈ యొక్క ముందే గమనించారు అధికారులు, ఏమాత్రం రిజర్వాయర్ కానీ ఒకవేళ కనుక ఫుల్ అయితే కనుక మనం ఖచ్చితంగా వాటర్ వదలాలి కాబట్టి పరివాహక ప్రాంతాల్లో రైతులందరినీ కూడా అప్రమత్తం చేశారు. అవి ఎక్కడైతే గట్లు వీక్గా ఉన్నాయో అక్కడ ఆల్రెడీ పోల్స్ అవి వేసి ఇసుక బత్తలు అవి వేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల పాటు వర్క్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే నిన్న దాదాపు ఇన్ఫ్లో వచ్చేసి ఇరవై ఐదు వేల క్యూసెక్లు ఇన్ఫ్లో వచ్చింది. వెంటనే అప్రమత్తమైన కలెక్టర్ గారు కూడా వెళ్ళి విజిట్ చేసి అక్కడ అందరినీ కూడా అక్కడ ఎవరైతే ఇరిగేషన్ ఇంజనీర్లు ఉంటారో వాళ్ళ నుంచి కూడా సమాచారం తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇన్ఫ్లో చాలా వరకు తగ్గి ఇప్పుడు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో ముప్పై రెండు వేల క్యూసెక్లు అయితే వస్తుంది. అవుట్లో అవుట్లో వచ్చేసేసి ఆరు వేల నూట నూట డెబ్బై ఐదు క్యూసెక్స్లు అంతా కూడా అవుట్లో వదులుతున్నారు. అంటే ఎప్పుడైతే ఇరవై రెండు టీఎంసీలు ఉన్నదో, ఇరవై రెండు టీఎంసీలు ఉంటే కనుక రిజర్వాయర్లో అది డేంజర్ జోన్కి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు ఉన్నది ఇరవై రెండు పాయింట్ ముప్పై ఆరు టీఎంసీల నీరు దాంట్లో నిల్వ ఉన్నది. దాదాపు జీరో పాయింట్ త్రీ సిక్స్ ఇంకా కిందకి వదలవలసి ఉన్నది. ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇటు రైతులకు నష్టపోకుండా అటు రిజర్వాయర్ కూడా కాపాడుకోవాలి కాబట్టి ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుంటూ ఏదైతే వరి పంటలు ఉన్నాయో ఈ వరి పంటలు ఎక్కడైతే వీక్గా ఉన్నాయో అక్కడ అంతా కూడా గట్టు అంతా కూడా స్ట్రాంగ్గా చేసుకుంటూ ఇసుక బత్తలు కూడా వేస్తూ ఉన్నారు. రాత్రి సమయాల్లో కూడా లారీలతో ఇసుక తీసుకొచ్చి అక్కడే బత్తలు కూరేసి చేస్తూ ఉన్నారు. ఈ గురికంటి పరివాహక ప్రాంతం అంతా కూడా చాలా వరకు కూడా ఈ ఏదైతే మెట్ట నుంచి ఇలా గొల్లప్రోలు వస్తుందో గొల్లప్రోలు, పిఠాపురం, అలాగనే ఈ యొక్క పరివాహక ప్రాంతాలైన ఈ చేబ్రోలు, ఈ చేబ్రోల్లో కూడా చాలా వరకు హార్టికల్చర్ అంతా కూడా దెబ్బతిన్నదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే గండు కొట్టిందో ఆ గండు కొట్టిన దిగువ భాగాన ఉన్న వరిసేనంతా కూడా ఎంతవరకు నష్టపడ్డది, ఎన్ని హెక్టార్లు ఒకవేళ నష్టపోయిందన్నది అధికారులు ఇంకా అంచనా వేయలేదు. ఆ పనిలోనే ప్రస్తుతానికైతే అగ్రికల్చర్ అధికారులు అందరూ ఉన్నారని మనకి ఆ ఇరిగేషన్ అధికారులు కూడా చెప్తున్నారు.
రైట్, అయితే మరి నానాజీ, ఇలాంటి జరిగినప్పుడల్లా కూడా తాత్కాలికమైన చర్యలు కాకుండా శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకునే విధంగా అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఒక విధంగా చెప్పాలంటే అధికారులు ఈ ఈ తుఫాన్లో చాలా బాగా పనిచేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఎప్పుడు చూసినా సరే కానీ ఈ Aeleru reservoir ఒకేసారి వదులుతారు. వదిలిన తర్వాత అదంతా కూడా కింద ఏదైతే గొల్లప్రోలు మండలం కానీ, అలాగనే ఈ ప్రత్తిపాడు, కిర్లంపూడి, ఈ యొక్క జగ్గంపేట, ఈ యొక్క మండలాలన్నీ కూడా తాగుతూ వచ్చి సముద్రంలో కలుపుతుంది. ఇదే ఇదే ఈ ఈ సమయాన్ని అంటే ఈ వ్యవస్థని గమనించిన కలెక్టర్ గారు షణ్మోహన్ గారు ముందస్తుగానే దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీరు పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి ముందుగానే వదిలేయనని చెప్పేసి ఆల్రెడీ అందులో ఉన్న ఒక గత ఏదైతే తుఫాన్ ఉన్నదో ఆ తుఫానుకు ముందే ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు టీఎంసీలు నీరు అందులో ఉన్నది. అప్పటికే ఆల్రెడీ వదులుతూ ఉన్నారు. ఆరు వేలు టీఎంసీలు, ఐదు వేలు టీఎంసీలు కూడా దిగువ భాగానికి వదులుతూ ఉన్నారు. ఏదైతే నిన్న మొన్న కురిసిన వర్షాలకి సడన్ గా ఈ యొక్క ఏదైతే రిజర్వాయర్కి ఎక్కువ ఇన్ఫ్లో ఎక్కువైందో వెంటనే స్పందించి ఇమీడియట్ గా ఒకేసారి వదలడం వచ్చింది. ఇప్పుడు దాదాపు అంటే దాదాపు ఏడు వేల క్యూసెక్స్ నీరు అంత మొత్తం కూడా కిందకి వదులుతూ ఉన్నారు. ఈ ఇప్పుడు ఏదైతే ఆ గండి కొట్టిందో గండి కొట్టిన దగ్గర అంటే పర్మనెంట్ సొల్యూషన్ అంటే దీనికి మనం పర్మనెంట్ సొల్యూషన్ చేయలేము. ఎందుకంటే అది ఏదైతే గట్టు ఉన్నదో ఆ గట్టును స్ట్రాంగ్ చేసుకోవడం అంతే. ఎక్కడైతే ఈ యొక్క పరివాహక ప్రాంతాల్లో ఉన్న గట్లన్నీ కూడా కొంచెం స్ట్రాంగ్ చేసుకోవాలని చెప్తున్నారు. అదే రకంగా ఒక విధంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పూడికలన్నీ కూడా తీ తీసివేశారు. ఈ వ్యవసాయ మొత్తానికి ఏదైతే రూట్లో ఈ నీరు వెళ్ళే విభాగం ఉంటుందో ఇదంతా ఇరిగేషన్ వాళ్ళు అందరూ కూడా ప్రతిదీ కూడా Aeleru reservoir సంబంధించింది, అలాగే పిఠాపురం బ్రాంచ్ కెనాల్కి సంబంధించి ఇవన్నీ కూడా ఎక్కడికైతే మా ఒకవేళ ఈ వాటర్ వెళ్తుందో ఆ వాటర్ సప్లై అయ్యే దగ్గర ప్రతి ఒక్కరిని కూడా ఒక క్రేన్లు పెట్టుకుని అలాగనే ఒక ప్రొక్లైన్లు పెట్టి ప్రతిదీ కూడా పూడికలన్నీ తీసివేశారు. ఈ పూడికలన్నీ తీసివేయడం వల్ల దాంట్లో ఉన్న డెక్ అంతా కూడా బయటకు పాడేయడం వల్ల ఇప్పుడు ఈ ప్రవాహం చాలా స్పీడ్గా వెళ్తుంది. కాబట్టి వెంటనే ఎలాంటి పెద్దగా ఆ ప్రభావం కూడా చూపించలేకపోతుంది Aeleru reservoir ముప్పు ప్రాంతాల మీద. అదే కనుక గత ప్రభుత్వంలో కానీ లేదంటే గతంలో కానీ ఏం చేశారంటే ఈ కాలువలో పూడికలు తీయలేక పై పైనే ఉండేది. ఏదైతే ఫ్లోటింగ్ వచ్చిందో ఆ ఫ్లోటింగ్ అంతా కూడా ఈ నీరంతా కూడా అక్కడ జామ్ అయిపోయి ఇటు మళ్ళీ కానీ లేదంటే అలా ఊరి మీద కానీ వచ్చేసే ఉండే ప్రసక్తి ఉండేది. ఇప్పుడైతే కనుక దగ్గర దగ్గరగా ఏడు వేల క్యూసెక్లు వదిలినా సరే కానీ ఒక ప్రస్తుతానికైతే ఇక్కడైతే గండి పడ్డది కానీ ప్రస్తుతానికి అంతా కూడా నార్మల్గానే ఉన్న పరిస్థితి ఉంది. ఒకవేళ కానీ ఇంకా కానీ ఒకవేళ అవుట్ఫ్లో కానీ ఒకవేళ ఇంకేమన్నా పెరిగిందంటే కనుక మరింత మునిగే అవకాశం ఉన్నది. గొల్లప్రోలుకు బాగా ఎఫెక్ట్ అయి ఉన్నది ప్రస్తుతానికి. అదే శాశ్వతంగా పరిష్కరించాలంటే కనుక ఈ కాలువలు వెడల్పులు చేయడం, కాలువలు లోతు తీయడం తప్ప మనకి దానికి అధికారులు ఇంకా శాశ్వతమైన ప్రక్రియ మనం చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే నానాజీ, అయితే ఇప్పుడు ఈ అసలుకే ఇప్పుడు వర్షాల వల్ల పంటలు నీళ్ళు మునిగాయి. ఇప్పుడు ఈ గండి వల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా? మరింత పొలాలకి ఏం లే ఉండదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఎన్ని హెక్టార్లు అయితే మునిగిందో అని చెప్పేసి అధికారులు లెక్కలు వేస్తున్నారు. ఆల్రెడీ ఇదంతా కూడా వరిచేను మీదే, గండంతా కూడా వరిచేను మీద పడ్డది. ఆ వరిచేను అంతా కూడా మునిగిపోయింది. ఆ ఇంచుమించుగా దాదాపు అంటే అక్కడున్న అంచనాల ప్రకారంగా కూడా ఒక ఒక పది హెక్టార్లు ఎంతో ఇంచుమించుగా అప్పటికప్పుడు వేసిన అంచనా. అది ఒకవేళ కానీ ఫ్లో గట్టిగా అంటే దిగువ భాగానికి ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఇంకా ఎన్ని ప్రాంతాలు మునుగుతాయి అనేది అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చి అక్కడికి మన సాయంకాలం వరకు కూడా ఒకవేళ ఒక నివేదిక రూపంలో ఇచ్చే అవకాశం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు.
అయితే పర్టికులర్గా ఏ ఏ ప్రాంతాలు మునిగే అవకాశం ఉంది? దగ్గర వాళ్ళకి ఏమైనా హెచ్చరికలు జారీ చేయడం జరిగిందా?
పర్టికులర్గా గొల్లప్రోలుకి పిఠాపురంకి మధ్యలో ఉన్నటువంటి ఒక ఇల్లింద్రాడ బ్రిడ్జి నుంచి గొరిగండి వస్తూ ఉంటుంది. ఇక ఇది పిఠాపురం బ్రాంచ్ కెనాల్ అన్నమాట. అంటే ఇది ఎప్పుడైతే Aeleru reservoir వచ్చిందో ఇదంతా కూడా కొంచెం ఆ పిఠాపురం గొల్లప్రోలుకి మధ్యలో కొద్దిగా లోతట్టు ప్రాంతంగా ఉంటుంది. ఈ లోతట్టు ప్రాంతం ఎప్పుడు కూడా మునిగే అవకాశం ఉన్నది. అక్కడ అక్కడే చాలా వరకు కూడా ఒరిజిన్ అంతా మునిగిపోయే అవకాశం ఉంది. ఒకవేళ కానీ వరద పెరిగితే కనుక అటు భోగాపురం కానీ, రాపర్తి కానీ, రాయవరం కానీ, ఇలాగ బిరిపత్పాడు కానీ, ఈ గోకువాడ ఈ గ్రామాలన్నీ కూడా మునిగిపోయే అవకాశాలు ఉన్నది. ఇది ఏదైతే ఏలేరు వరద ఎక్కువ వచ్చిందో ఆ ఎక్కువ వచ్చిన సమయంలో ఏదైతే పిఠాపురం మండలంలో ఉన్నటువంటి ఆ రాయవరం, రాపర్తి, అలా భోగాపురం, బ్రీపత్పాడు ఈ గ్రామాల మీద అంతా కూడా ఎఫెక్ట్ చేయబడుతుంది. అదే రకంగా గొల్లప్రోలు మండలమైన ఏదైతే ఈ సుద్దగడ్డ వాగు ఒకటి ఉంటుంది. ఈ సుద్దగడ్డ వాగు కానీ ఒకవేళ కానీ ఎక్కువగా నీరు వస్తే కనుక అటు ఆ చేబ్రోలు అలాగే ఆ పరివాహక ప్రాంతాలన్నీ కూడా మునిగే అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ పిఠాపురం మండలంలో మునిగిన నీరు వల్ల వరి పంట నాశనం అవుతుంది. గొల్లప్రోలు మండలంలో మునిగిన దాని వల్ల సెరికల్చర్ కూడా నాశనం అవుతుంది. అంటే అక్కడ అరటి తోటలు ఉంటాయి, అదేవిధంగా పత్తి తోటలు ఉంటుంది. ఈ యొక్క పత్తి చేను పత్తి కానీ అరటి కానీ ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ బొప్పాయి తోట ఆల్రెడీ పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇలాంటిది అంతా కూడా అంటే రెండు విధాల పంటలు కూడా ఈ గొల్లప్రోలు పిఠాపురం మండలంలో కూడా చాలా వరకు నష్టం జరిగిందని మనం చెప్పుకోవచ్చు.
Okay Nanaji, thank you.